అమరా హే అమరా హే
అందెశ్రీ అమరా హే అందెశ్రీ అమరా హే.
అమరా హే అమరా హే. మరి కీర్తిశేషులు అందెశ్రీ ప్రముఖ గాయకుడు, మరి ప్రజాకవి, తెలంగాణలో మరి ఎంతో ఉద్యమంలో మరి పాడిన పాటలు, మరి రాష్ట్రగీత రచయిత అందెశ్రీ గారు ఎన్నో పాటలు రాసి మన తెలంగాణ కొరకు ఎన్నో పాటలు పాడి మరి ఈనాడు కనుమరుగైపోయి మరి ఈ రోజున అకాల మరణంగా మనందరిని విడనాడి కళాకారుడు, మరి గొప్ప కవి అన్న పేరు తెచ్చుకున్న మరి రచయిత అందెశ్రీ గారు మన నుండి దూరం అయిందంటే చాలా బాధాకరమైన విషయము. మరి తను ఏ లోకాన ఉన్న తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మా కళాబృందం కోరుతూ ఒక చిన్న పాట. మంచి మంచి మల్లెలేరి మల్లె
పూల దండాలల్లి,
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి,
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి,
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి.
మదిలో నా పాట మా అందెశ్రీ,
వైతివా
మదిలో నా పాట వైతివా మా అందెశ్రీ.
మంచి మంచి బంతులేరి బంతి పూల దండాలల్లి,
మంచి మంచి బంతులేరి బంతి పూల దండాలల్లి,
అయ్యో మంచి మంచి బంతులేరి బంతి పూల దండాలల్లి,
మంచి మంచి బంతులేరి బంతి పూల దండాలల్లి.
ఆ బంతి పూల దండాలేస్తుమో మా అందెశ్రీ,
బంతి పూల దండాలేస్తుమా మా అందెశ్రీ.
పాటలలో మాటలాడవా మా అందెశ్రీ,
మాటలలో మాటలాడవా మా అందెశ్రీ.
నీ చేతి రాతలంటెనో మా అందెశ్రీ,
నీ చేతి రాతలంటేనో మా అందెశ్రీ.
ముత్యాల మూటలంటివి మా అందెశ్రీ,
ముత్యాల మూటలాయన
మా అందెశ్రీ.
ముత్యాల
మూటలాయన మా అందెశ్రీ.
ముత్యాల మూటలాయన మా అందెశ్రీ.
నువ్వు లేని తెలంగాణలో మా అందెశ్రీ,
నువ్వులేని తెలంగాణలో మా అందెశ్రీ.
నీ మరణ వార్త వింటేనే మా అందెశ్రీ,
నీ మరణ వార్త వింటేనే మా అందెశ్రీ.
తెలంగాణ గొల్లు మన్నదో మా అందెశ్రీ,
తెలంగాణ గొల్లు మన్నదో మా అందెశ్రీ.
మంచి మంచి చదువులేరి జాజి పూల దండాలల్లి,
మంచి మంచి చదువులేని జాజి పూల దండాలల్లి,
జాజి పూల
దండాలేస్తుమా మా అందెశ్రీ.
జాజి పూల దండాలేస్తుమా మా అందెశ్రీ.
నీ జాడ మాకు దొరకపాయనా మా అందెశ్రీ,
జాడ మాకు దొరకబాయనా మాందేశ్రీ.
నీ కొడుకుల బిడ్డల విడనాడి మా అందెశ్రీ,
కొడుకుల బిడ్డల విడనాడి మాందేశ్రీ.
నీతోటి కళాకారులము మా అందెశ్రీ,
నీతోటి కళాకారులము మాందేశ్రీ.
నీ కొరకు పాటనైతివా మా అందెశ్రీ, నీ
మాందేశ్రీ
నీ కొరకు పాటనైతివా మాందేశ్రీ.
కొరకే పాటనైతివా, నీ కొడుకు చూడవట్టెనా మా అందెశ్రీ,
నీ కొడుకు చూడబట్టెనా మాందేశ్రీ.
నీ ముగ్గురు బిడ్డలు ఎడవట్టెనా మా
బిడ్డలేడు టెనా
నీ ముగ్గురు బిడ్డలేడవట్టెనా మాందేశ్రీ.
అందెశ్రీ, నీ భార్య చూడవట్టెనా మా అందెశ్రీ,
టెనా
నీ భార్య చూడబట్టెనా మాందేశ్రీ.
మా నోటిలో ఉన్న పాట వైతివా మా
పాట వైతివా
నా నోటిలోన పాట వైతివా మాందేశ్రీ.
అందెశ్రీ, నీ పాట మేము మరవలేమయ్యా మా అందెశ్రీ.
నీ పాట మేము మరువలేమయ్యా మాందేశ్రీ.
మంచి మంచి జాజులేరి జాజి పూల దండాలల్లి,
జాజి పూల దండాలల్లి
మంచి మంచి చదువులేని జాజి పూల దండాలల్లి.
జాజి పూల దండాలేస్తుము మా అందెశ్రీ,
లేస్తుమా
జాజి పూల దండాలేస్తుమా మాందేశ్రీ.
నీ వల్లు అర్పిస్తుమా మా అందెశ్రీ,
నీకు నీ వల్లు నడిపిస్తుమా
నివాళి అర్పిస్తుమా
మా మదిలో నా మాట వలుకుమా మా అందెశ్రీ,
మాందేశ్రీ.
మదిలో నా మాట వైతివా.
వలుకుమా మాందేశ్రీ.
మాను అందెశ్రీ జోహార్,
జోహార్ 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 జోహార్
అందెశ్రీ జోహర్.
అందెశ్రీ జోహార్,
అందెశ్రీ
అమర్ హే.
హే అమర హే.
అందెశ్రీ.